వర్షం కూడా లెక్కచేయకుండా ప్రజల సంక్షేమమే ధ్యేయంగా నరసరావుపేట ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు తనదైన శైలిలో ప్రజల మనసులను గెలుచుకుంటున్నారు. శుక్రవారం రాత్రి జొన్నలగడ్డ గ్రామంలో నిర్వహించిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ఆయన పాల్గొని సామాన్య పౌరుడిలా, నిజమైన ప్రజాసేవకుడిలా వ్యవహరిస్తూ ప్రజల సమస్యలను నేరుగా తెలుసుకుంటున్నారు. డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను గ్రామస్తులకు, ప్రజలకు వివరిస్తున్నారు. ఈ పథకాలకు సంబంధించిన బ్రోచర్లను ఇంటింటికి పంపిణీ చేసి ప్రజలకు అవగాహన కల్పిస్తున్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు నల్లపాటి శివరామచంద్ర ప్రసాద్, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
BHARATHA VANITHA T V.